ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. మేషరాశికి చెందిన జాతకులకి డిసెంబర్ 7వ తేదీన గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ మేషరాశికి చెందిన జాతకులకి ఈ రోజున కుటుంబ వ్యవహారాలన్నీ కూడా చాలా వరకు ఉల్లాసం కలిగిస్తాయి. చాలా హ్యాపీగా సంతోషంగా కుటుంబ వ్యక్తులతో గడుపుతారు. కాంట్రాక్ట్లు కానీ అగ్రిమెంట్లు కానీ మీకు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. అలాగే ముఖ్యంగా నిర్మాణ రంగాల్లో ఉండే వాళ్ళకి, రియల్ ఎస్టేట్ రంగాల్లో ఉండే వాళ్ళకి చాలా వరకు ప్రోత్సాహకరంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. కుటుంబ వాతావరణం అంతా కూడా చాలా అనుకూలంగా ఉండటం వల్ల వీరు చాలా హ్యాపీగా సంతోషంగా ఉండటానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున దుర్గానామ స్మరణం చేయండి. దుర్గా అమ్మవారికి అర్చనాది అభిషేకాలు చేయటం వల్ల మరిన్ని మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు అందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.